ఆయన వేసినటువంటి ఇత్తనం మనందరం. ఆయనతో పాటు అనేక కష్టాలు పడుతూ, అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ, అనేక సమస్యలు చింతూరు వెంకట్రావు గారు ఇక్కడ పనిచేసి ఉన్నారు. వారు ఈరోజు ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చినందుకు కార్యదర్శిగా నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకు అంటే గతంలో బిఎస్ రావు గారు వర్ధంతులు జయంతులు చేసేవాళ్ళు, మేము అప్పుడిప్పుడు వెళ్ళేవాళ్ళం, అక్కడ నిలబడి వచ్చేటోళ్ళం తప్ప అప్పుడు నాయకులుగా ఉండేటోళ్ళం కాదు. కాబట్టి ఈరోజు ఆ నాయకత్వం చేసే అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా ఆనందపడతా ఉన్నాను. ఇదే క్రమంలో వారితోటి, బిఎస్ రావు గారితో ఉన్నటువంటి సన్నిధి ఏమైతే ఉన్నదో, వారి ప్రయాణం ఏమైతే ఉన్నదో, కొన్ని అనుభవాలు వాళ్ళు మన దృష్టికి వారు మన దృష్టికి తీసుకొస్తే మంచిది అనేది నేను వారిని అప్పీల్ చేస్తూ ఉన్నాను. అదే క్రమంలో ఇప్పుడు బిఎస్ రావు గారి గురించి వెంకట్రావు గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. సార్ నిలబడి, ఒక్కసారి నిలబడి మళ్ళీ తర్వాత కూర్చుంటారు.
ఫోటో తీసిన తర్వాత మళ్ళీ కూర్చుని పోయారు కానీ ఒకసారి.